యోగి అచలానంద స్వామి ఆశ్రమంలో ప్రతిరోజు కూడా అన్నదాతల లిస్టును ఈ విధంగా కంప్యూటర్లో ద్వారా ఆన్లైన్ చేసి ఇక్కడ లైన్ ప్రకారము చేస్తుంటారు. ఇలా వచ్చినటువంటి భక్తాదులందరూ కూడా లైన్లో వెళ్ళి భోజనం వడ్డించుకొని వచ్చినటువంటి యాత్రికులు భక్తాదులందరూ కూడా ఇలా కూర్చొని ప్రశాంతంగా భోజనం చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా కనీసం ఒక వెయ్యి మంది ఈ గోవిందమాంబ ప్రసాదశాలలో ప్రసాదం స్వీకరిస్తారు. ఇదంతా తెలంగాణ అమ్మా, తెలంగాణ వాసులు. బస్సు దర్శనం అయిపోయిందా? బ్రహ్మంగారి దర్శనం కాలేదా? మూడు గంటలకి మళ్ళీ మీకు గుడి తెరిచేది. చక్కగా పెద్దవాళ్ళందరూ కూడా కింద కూర్చోకుండా ఇలా కుర్చీలలో కూర్చొని భోంచేయవచ్చు. మోకాళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు, వృద్ధులు, మిగతా వాళ్ళు ఇలా కూర్చుంటారు లైన్గా. ఏ పదార్థాలు కావాలన్నా ఆ పదార్థాలు మళ్ళీ మళ్ళీ వడ్డిస్తారు. ప్రతిరోజు కూడా భోజనంలో ఒక స్వీట్ ఉంటుంది, ఒక చట్నీ ఉంటుంది, అలాగే రెండు రకాల కర్రీలు ఉంటాయి, వడియాలు, కొంచెం చిత్రాన్నము, వైట్ రైస్. మెల్లిగా మెల్లిగా వస్తున్నా అమ్మా, సారీ.
కిందికి రండి, తర్వాత పట్టుకోండి అన్నం.
సాంబారు, రసము, మజ్జిగ. ఎవరెవరికి ఏది కావాలంటే అది వడ్డిస్తుంటారు. అన్నదాతల వారికి తోచింది చందా రూపంలో ఇవ్వవచ్చు. వందనాలయ్యా, కూర్చోండి.